హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? ఈరోజైతే మీకోసం మామిడికాయ రోటి పచ్చడిని అయితే తీసుకువచ్చానండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి, అందరూ నిల్వ పచ్చళ్ళు అయితే పెట్టుకుంటారు. కానీ ఒకసారి ఇలా మామిడికాయ రోటి పచ్చడి అయితే తయారు చేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
వేడి
వేడి అన్నంలోకి మామిడికాయ రోటి పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఆహా అమృత అంటారు, అంత బాగుంటుంది. మీరైతే ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు, నిజంగా అంత బాగుంటుంది. ఇక్కడ మామిడికాయ రోటి పచ్చడి కోసం నేనైతే రెండు మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఒకటి పుల్లటి మామిడికాయ, రెండవది తీయటి మామిడికాయ. ఈ విధంగా రెండు మామిడికాయలు అయితే తీసుకున్నాను. మనం రెండు పుల్లటివి రెండు తీయటివి తీసుకుంటే టేస్ట్ అంతా బాగుండదండి. ఈ విధంగా ఒకటి పుల్లటిది ఒకటి తీయటిది తీసుకుంటే టేస్ట్ మనకు కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది. ఈ విధంగా మనం రెండు మామిడికాయలను చెక్కు తీసుకొని ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాము. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత రోటిని మనం శుభ్రంగా కడిగిన తర్వాత వాటినైతే రోట్లో వేసుకొని ఈ విధంగా దంచుకోవాలి. ముక్కలను మీరు చిన్నగా కూడా కట్ చేసుకొని దంచుకోవచ్చండి. చూసారు కదా, మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను కొన్ని కొన్నిగా రోట్లో వేసుకొని కచ్చాపచ్చాగా అయితే ఈ విధంగా దంచుకోవాలండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి, ఒకసారి అయితే మామిడికాయలతో తప్పకుండా ఈ విధంగా అయితే పచ్చడి చేసుకొని తినండి. ఒక ముద్ద ఎక్కువనే తింటారు, మీరు కడుపు నిండా తింటారు. నిజంగా అంత టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా నోటికి చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి. చూశారు కదా, మనం ఇక్కడ ముక్కలన్నింటినైతే ఈ విధంగా కచ్చాపచ్చాగా అయితే దంచుకున్నాము. మరీ మెత్తగా నూరనవసరం లేదండి, ఈ విధంగా కచ్చాపచ్చాగా నూరుకుంటే సరిపోతుంది. మనం దంచుకున్న ముక్కలన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత రోట్లో ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, తగినంత కారం, తగినంత ఉప్పు.
అదే రోట్లో
ఇక్కడ నేనైతే రెండు చెంచాల కారం అయితే వేసాను. మీ టేస్ట్కు తగినట్టయితే కారం వేసుకోండి. వీటన్నింటినీ ఒకసారి అన్నీ కలిసేలాగా మనం నూరుకోవాలి. మనం ఈ విధంగా రోటి పచ్చళ్ళు చేసినప్పుడైనా సాంబార్లు చేసినప్పుడైనా ఉప్పు వేసుకోవడం వల్ల అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి.
గల్లుప్పు
చూసారు కదా, మనం ఈ విధంగా అన్నీ నూరుకున్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న మామిడికాయ ముక్కలనైతే అందులో వేసుకొని కొంచెం కొంచెంగా నూరుకోవాలి. అన్నీ బాగా కలిసేలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ అయితే నూరుకోవాలండి.
చూసారు కదా, మనం నూరుకున్న ముక్కలను అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ అంతా అయితే కలిసేలా బాగా నూరుకున్నాము. ఈ విధంగా నూరుకున్న తర్వాత మనకు ఉప్పు సరిపోయిందో లేదో ఇక్కడనే చూసుకొని తగినంత ఉప్పు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే అంతా కలిసేలా అయితే నూరుకోవాలి. చూసారు కదా, మన కమ్మనైన మామిడికాయ రోటి పచ్చడి చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదా.
చూ
ఇంకెందుకండి ఆలస్యం, ఈ సీజన్లో తప్పకుండా మీరు ఈ విధంగా తయారు చేసుకొని కడుపు నిండా తినండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ మనకు మామిడికాయ రోటి పచ్చడి అయితే తయారైందండి. ఈ విధంగా తయారైన రోటి పచ్చడిని అంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాము. మన చిన్నతనంలో ఎక్కువ మన అమ్మలు అమ్మమ్మలు రోటి పచ్చళ్ళే ఎక్కువగా చేసేవారు కదండి. నాకైతే రోటి పచ్చళ్ళు అంటే చాలా చాలా ఇష్టం అండి. నిజంగా ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఈ విధంగా రోటి పచ్చళ్ళే ఎక్కువగా తింటూ ఉంటాము మేము. చూసారు కదా, మనం నూరుకున్న మామిడికాయ పచ్చడిని అయితే ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీనికైతే తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం అయితే స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకొని నూనె వేసుకున్న తర్వాత, నూనె వేడైన తర్వాత రెండు మూడు ఎండుమిరపకాయలను ఈ విధంగా తుంచి వేసుకోవాలి. తర్వాత జీలకర్రని, తర్వాత కొంచెం కచ్చాపచ్చాగా దంచిన రెండు మూడు వెల్లుల్లి రెబ్బలను, తగినంత పసుపును, అలాగే కరివేపాకును కూడా వేసుకొని అంతా బాగా వేగిన తర్వాత మనం నూరుకొని పెట్టుకున్న పచ్చడిని అయితే దీంట్లో వేసుకోవాలి. వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలా ఒకసారి అయితే కలుపుకోవాలి.
చూ.
చూసారు కదండి, చాలా సింపుల్గా కమ్మనైన మామిడికాయ రోటి పచ్చడి అయితే మనం తయారు చేసుకున్నాము. ఈ విధంగా చాలా సింపుల్గా మీరు కూడా తయారు చేసుకొని అయితే కడుపు నిండా తినండి. దీన్ని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కొక్కసారి నోటికి ఏమి తినాలనిపించనప్పుడు ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రోటి పచ్చళ్ళు ఇష్టమైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Bye friends.